మనం ఇప్పుడు మెదక్ జిల్లా కొల్చారం మండలంలోని కొల్చారం గ్రామంలో ఉన్న ప్రఖ్యాత పురాతన ఆలయం విఘ్నహరణ పార్శ్వనాథ దిగంబర ఆలయంలో ఉన్నాము. మన మెదక్ జిల్లాలో దొరికిన అత్యంత పురాతనమైన శిల్పం విగ్రహం ఈ పార్శ్వనాథుది. అది ఎలా ఫైండ్ అవుట్ చేస్తున్నామంటే మీరు పాదాల వద్ద చూడవచ్చు, ఒకసారి చూడండి. పాదాల వద్ద కన్నడ లిపిలో శాసనం ఉంది. ఆ శాసనం ఏంటంటే చాళుక్య కులతిలక తైలపరసర్, చాళుక్య కులతిలక తైలపరసర్ అని రాస్తుంది. దాని అర్థం ఏంటంటే అప్పట్లో క్రీస్తు శకం 979 ఆ ప్రాంతంలో ఈ తెలంగాణ కర్ణాటక ప్రాంతాన్ని పరిపాలించిన కళ్యాణి చాళుక్యుల రాజు రెండవ అహమల్లుని బిరుదు అనమాట, చాళుక్య కులతిలక తైలపరసర్. సో అప్పటి కాలం విగ్రహం అనమాట, ఆ రాజు చెక్కించిన విగ్రహం. ఒక్కసారి ముఖంలో నిర్మలత్వం చూడండి, ఒకసారి చూడండి ఎంత అద్భుతమైన. జైన ధర్మంలోని 24 తీర్థంకుల్లో ఉన్న 23వ తీర్థంకుడు పార్శ్వనాథుని విగ్రహం. 24 తీర్థంకులకు ఒక్కొక్క తీర్థంకుడికి ఒక్కొక్క వాహనంగా ఉంటుంది, ఒక్కొక్క జంతువు. సో మీరు అబ్జర్వ్ చేసే విగ్రహం తలపై 5 పడగల పాము ఉంది. ఆ పాము బట్టి మనం పార్శ్వనాథుడు అని తెలుసుకుంటాం. అదే 24 తీర్థంకుడు వర్తమాన మహావీరుడు అయితే సింహం తన వాహనం. సో సింహం బొమ్మ బట్టి మనం వర్తమాన మహావీరుడు అని, పామును బట్టి పార్శ్వనాథుడు అని తెలుసుకుంటాం.